అండి, నిన్న మనం ఒక వీడియోలో మాట్లాడుకున్నాం. చంద్రబాబు గారి మాట్లాడుతున్న మా తాడికొండ అనుకుంటాను, అక్కడ మాట్లాడుతున్న మాటలు, రాళ్ళు తీసుకోండి, కొట్టండి, బాగా తన్నండి పట్టుకుని, ఐదు సంవత్సరాలుగా బక్క చిక్కిపోయామని వినిపించాను. ఆ ఆడియో కూడా వినిపించాను నేను. అయితే దానికి తో తగ్గట్టుగా ఇంకొకటి ఇంకొక ఆడియో కూడా ఇవాళ బయటకు వచ్చింది. ఏంటంటే గాజు గ్లాసులు పట్టుకోండి, గాజు గ్లాసు విరిగిపోయిన గాజు గ్లాసు పట్టుకోండి, మొత్తం ఇలా అనేసి బాగా ఇలా వేసి కొట్టండి, ఫ్యాను వేసి కొట్టండి అన్నట్టుగా ఆయన చెప్పాడు. కానీ ఎవరిని వేసి కొట్టడం అనేది అంటే రెచ్చగొట్టడం ఆయనకి మొదల నుంచి ఉన్న మొన్న అంగళ్ళ అంగళ్ళు అక్కడ కూడా మనం ఎంత చూసామో తెలుసు కదా. అంటే చంద్రబాబు గారి అసలు స్వరూపం ఏంటో ఈ మధ్య కాలంలో తెలుస్తున్నది, పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది నుంచి తెలుస్తుంది. అంతకుముందు అంతా మసిపూసి మారేడుకాయ చేసి పెట్టేసేసారనమాట. అయితే చాలామంది చంద్రబాబు అట్లా అంటాం ఏంటో ఇట్లా అంటాం ఏంటంటే అంతకంటే ఎట్లా అంటారండి. ఇప్పుడు ఆయన ఏంటనేది సరిగ్గా సరిపోయి ఆయన నిజ స్వరూపం అది. ఆయన ఓ ఇట్లాగూ రౌడీలను రౌడీలను ప్రోత్సహించటము, ఆయన దగ్గర ఉన్న ఎంతమంది రౌడీ షీటర్లు ఎమ్మెల్యేలుగా అయ్యారు మనం అందరికీ తెలిసిన విషయమే. ఇట్లాగూ రఫ్గా మాట్లాడటము, ఆయన ఒక ఒక చదువుకొని చదువుకున్న మనుషులు మాట్లాడినట్టు మా మాట్లాడినట్టుగా ఉండదు ఆయన మా భాష భాష ఎందు ఎందుకంటే ఇవన్నీ కూడాను ఆ బ్యాక్గ్రౌండ్, ఎందుకంటే చాలా అతి పేద వయసు నుంచి వచ్చాడు ఆయన. ఆయనకేవో కొన్ని కొన్ని అంబిషన్స్ ఉన్నాయి. ఆ అంబిషన్స్ పట్టుకుని ఆయన ఏం చేశాడంటే ఆయన దాన్ని మొత్తం చక్కగా ఫుల్ఫిల్ చేసేసుకున్నాడు. కాబట్టి ఏంటంటే ఎందుకు అయితే ఈ చంద్రబాబు గారు ఇలా మాట్లాడటం అనేది ఏంటి అని అంటే అంటే నేను నాకు మామూలుగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇది టాలీ వేసుకుని చేసుకుంటే ఏంటంటే రైల్వే స్టేషన్లో పిక్ పాకెటింగ్ గురించి మాట్లాడుతూ ఉన్నాం చెప్పారు ఆయన. ఇప్పుడు కూడాను ఆయన జీవించి ఉన్నారు నాదెండ్ల భాస్కర్రావు గారు. అదొకటి నా అదొకటి గుర్తుకొస్తున్నది. తర్వాత ఎన్టీ రామారావు గారు అంటాడు, పిశా పైసా పశువు కంటే హీనంగా హీనమైన మనిషి ఈ ఇట్లా డబ్బు కోసం ఏదైనా చేస్తాడు, పవర్ కోసం ఏదైనా చేస్తాడని చాలా వా వాపోయాడు ఆయన. తర్వాత ఇంకొక వీడియో ఇంకొకసారి చాలా పాత పాత చాలా కొన్ని సంవత్సరాల క్రితం, ఒక పది పదిహేను సంవత్సరాల క్రితం అనుకుంటాను, రేణుకా చౌదరి కూడా మాట్లాడింది. పా జేబులు కొట్టే దొంగలాగా మాట్లాడతాడు, జేబులు కొట్టేవాడు అన్నట్టుగా మాట్లాడింది ఆవిడ కూడాను. అయితే ఇవన్నీ కూడా గుర్తుకొస్తూ ఉంటాయన్నమాట. ఎందుకంటే ఒక మనిషి ప్రాణాపాయంలో ఉంది, ఎప్పుడు ఒక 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 మనిషి ప్రేమ ఒక తరగ తగర తగలరాని చోట ఒక రాయి పడి తగిలింది, ఇక్కడ తగిలింది ఆయనకి, ఇక్కడ తగిలింది, ఇక్కడ తగిలితే కన్నుకు కానీ లేకపోతే ఈ కణత మీదకి కానీ తగిలితే చాలా ప్రమాదం జరిగేది అని చెప్తా అని అందరికీ తెలిసిన విషయమే, ఎవరో చెప్పక్కర్లా. అయితే ఇట్లా ఇట్లాంటి మనుషులు అరే పాపం అలా జరిగింది అని ఎంతసేపటికి అధికారులు మంచి బా బాగాలేదు, వాళ్ళు పోలీసులు మంచి వాళ్ళు కాదు, వీళ్ళు, ఎందుకంటే డైవర్షన్ పాలిటిక్స్ ఈ నలభై సంవత్సరాల నుంచి వీళ్ళకి బాగా అలవాటు అయిపోయింది. ఈ ముప్పై సంవత్సరాలు ముప్పై ముఖ్యంగా ముప్పై సంవత్సరాల నుంచి బాగా అలవాటైంది కాబట్టి మనుషుల్ని ఎట్లాగూ ఎట్లాగూ వాళ్ళని డైవర్ట్ చేయాలి అనేది అది చంద్రబాబు గారి అసలు నిజ నిజస్వరూపం అనేది ఇప్పుడు ఇదే తెలుస్తున్నదనమాట. ఏ ఏది తెలుస్తున్నదంటే నిన్న ఆయన చెప్పిన రాళ్ళేసి కొట్టండి, లేకపోతే ఆ పుంగనూరు కూడాను మీరు చూశారు, కొట్టండి వాడిని, తన్నండి నా కొడకల్లారా అని. ఎవరైనా అసలు ఎప్పుడు కూడాను ఏ ముఖ్యమంత్రి, నేను చూసిన ముఖ్యమంత్రి నాకు తెలిసి నాకు నాకు బుద్ధి బుద్ధి ఎరిగిన తర్వాత నీవు నలభై సంవత్సరాలుగా ఇప్పుడు విజయభాస్కర్ రెడ్డిని చూసాము, ఆయన ఏమో ఎప్పుడూ ఇట్లా ఇట్లా పరుషులైన పరుషమైన లాంగ్వేజ్ మాట్లాడలేదు. తర్వాత భవనం వెంక వెంకటరామరెడ్డి చూసి చాలా తక్కువ కాలమే చేశాడు అనుకోండి ఆయన ముఖ్యమంత్రిగాను, అయితే ఆయన కూడా ఇట్లా ఎప్పుడు మాట్లాడలేదు. తర్వాత పివి నరసింహారావు గారు ఇట్లా మాట్లాడలేదు, ఎన్టీ రామారావు గారు మాట్లాడలేదు. అంతదాకా ఎందుకండి, కిరణ్ కుమార్ రెడ్డి కూడా ఎప్పుడు ఎంత పరుషం పరుషమైన మాటలు అతని నోట్లో నుంచి ఒక ఒక రౌడీ భాష, ఒక ఒక వీధి వీధి రౌడీలు మాట్లాడుకునే మాట, వాడిని కొట్టండి వీడి కొట్టండి వీడి సైకో సైకో. ఇంత ఆయనలో ఉన్న frustration ఏంటంటే పాపం ఆల్రెడీ ఆయనకి ఒంట్లో బాగాలేదు, ఎన్నెన్నో సమస్యలతో బయటకు వచ్చాడు పాపం, జైలు నుంచి బయటకు వచ్చాడు కాబట్టి అవన్నీ నిజమే అనిపిస్తున్నది. ఎందుకంటే ముఖ్యంగా ఆయనకి మానసికంగా ఏదో కాస్త కూస్తో చాలా తేడా ఉన్నదే అని అనిపిస్తున్నది అనమాట. అందుకని గాజు గ్లాసును పట్టుకోండి, కొట్టండి, ఆ ఫ్యాన్ను కొట్టండి, ఈయన్ని కొట్టండి, గాజు గ్లాస్తో ఎవడన్నా ఫ్యాన్ కొడతారండి అంటే అర్థం ఏంటి? జగన్మోహన్ రెడ్డిని కొట్టమనే కదా. అంత ఆ మాత్రం తెలివి లేదా చూసేవాళ్ళకి? కానీ ఏంటంటే ఈసీ ఇవన్నీ చూస్తుంది కానీ పాపం వాళ్ళకి ఏం కనిపించవు పాపం. వాళ్ళు మళ్ళీ వాళ్ళు చాలా మానవతా మూర్తులు, వాళ్ళకి ఏం తెలియదండి పాపం పాపం ఇవన్నీ. ఎందుకంటే చంద్రబాబు గారు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసి తర్వాత మూడు సంవత్సరాలు ఇది ఎన్నుకోబడ్డ ఎన్ను ఎన్నుకోబడ్డ ఒక మూడు మూడు సార్లు ఎన్నుకోబడ్డ ఆయన, ఒక రెండు సార్లు ఎన్నుకోబడ్డాడు. మూడు మొదటిసారి వెనకమాటుగా వచ్చి కుర్చీ లాగేసుకున్నాడు, ఏదో మ్యూజిక్ చైర్స్లో కుర్చీ గబుక్కున లాగేస్తారు కదా, అట్లా లాగేస్తారు, ఆయన్ని కింద పడేసి లాగేసుకున్నాడు అనుకోండి ఆయన కుర్చీని. అప్పుడు నాలుగు సంవత్సరాలు, తర్వాత ఐదు సంవత్సరాలు, తర్వాత ఐదు సంవత్సరాలు, అట్లా పద్నాలుగు సంవత్సరాలు ఆయన ముఖ్యమంత్రిగా చేశాడు. కానీ ఏ ముఖ్యమంత్రి కూడా నువ్వు నాకు తెలిసి ఇంత ఏ ఏ ఇంత బాహాటంగా ఇంత బాహాటంగా కావచ్చు, ఇంత ఇంత అసలు బ్లేటెంట్గా, ఇంత అన్యాయంగా, ఇంత ఒక మనిషిని పట్టుకుని ఒక ఒక సిట్టింగ్ సీఎంను పట్టుకుని అట్లాంటి మాటలు మాట్లాడుతున్నాడంటే అది ఆయన విజ్ఞతకే వదిలేయాలి. ఎందుకంటే ఏదో విమన్ వినాశకాలే విపరీత బుద్ధి అని ఆయన కుప్పంలో కూడా ఓడి ఓడిపోవటానికి ఇట్లాంటివే కారణం. ఎందుకంటే మనం మాట్లాడే మాటలే మనకి మనకి మంచిగా చెడుకో మనం మాట్లాడే మాటలే మనకి మనకి మంచి మనకి ఫలితాలు ఇస్తూ ఉంటాయి అన్నమాట. అట్లాగూ ఆయన బహుశా కుప్పంలో కూడా ఆయన ఏదన్నా ఓడిపోయే ఆయన గెలు గెలుస్తాడని ఆయనకైతే అనుమానంగా ఉన్నదేమో, అందుకని ఆ ఫ్రస్ట్రేషన్లో ఏదైనా మాట్లాడుతున్నాడేమో మనకు తెలియదు. కానీ ఇవన్నీ ఆయన మాట్లాడుతున్నప్పుడైతే ఈ నాదెండ్ల భాస్కర్రావు గారు కావచ్చు, లేకపోతే రేణుకా చౌదరి మాటలు కావచ్చు, లేకపోతే ఎన్టీ రామారావు గారి మాటలు కావచ్చు, ఇవన్నీ గుర్తొచ్చి ఏంటబ్బా ఇవన్నీ, ఎందుకంటే పబ్లిసిటీ మొత్తం పత్రికలు మా ఆయన క్యాప్చర్లో ఉన్నాయి కాబట్టి ఆయన్ని బాగా ఆయన్ని ఆయన్ని అడ్డం పెట్టుకుని వాళ్ళందరూ సంపాదించుకున్నారు కాబట్టి ఏమాత్రము ఆయన అసలు అసలు రూపం తెలియకుండా ఇదిగో ఇట్లా దాచుకుంటూ వచ్చాడు. కానీ పాపం ఆయన ఏం చేస్తాడు, పాపం ప్రజల్లోకి రావాలి, ప్రజల్లోకి వచ్చిన మనిషి కాదు, ప్రజల మనిషి కాదు ఆయన. కాబట్టి ఏంటంటే ఆయన ఏదో మాట్లాడతాడు, అది ఎంతవరకు ఇంపాక్ట్ అనేది ఆయనకి తెలియదు, తర్వాత తెలుస్తూ ఉంటుందన్నమాట, తల్లి తెలిసి వస్తుంది. అంతమంది ముఖ్యమంత్రుల గురించి మాట్లాడుకున్నాము, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అట్లా మాట్లాడలే ఎప్పుడు కూడా మనం చూడలే, అంత మాట్లాడలే. ఏదో వ్యంగ్యాలు, రోసయ్య గారు ఏదో వ్యంగ్యాలు చలోక్తులు చలోక్తు ఎక్కడ వెటకారాలు మాట్లాడేవాడు. కానీ ఎంత పరుషమైన మాటలు ఎప్పుడు మాట్లాడవాడిని చంపండి, వాడిని తన్నండి, వాడిని నా కొడకల్లారా, ఈ కొడకల్లారా, వాళ్ళ కొడకల్లారా, వీళ్ళ కొడకల్లారా, అట్లాంటి మాటలు ఏం మాట్లాడలేదు. సో కా కాబట్టి ఏంటంటే అన్నీ కూడాను నిజం నిజం అన్నీ కూడాను నిలకడ మీద అన్ని ఫలితాలు తెలుస్తాయి అన్నమాట. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.